ఈ నెల పదకొండున యాదాద్రి భువనగిరి జిల్లాలో నిర్వహించిన school games federation under seventeen బాలికల ఉమ్మడి నల్గొండ జిల్లా చెస్ పోటీలలో అద్భుతమైన ప్రదర్శనతో నల్గొండ పట్టణంలోని కోమటిరెడ్డి ప్రతీక్ బొట్టుగూడ ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థిని లుబానా తన్వీర్ రాష్ట్ర స్థాయి చెస్ పోటీలకు ఎంపికైందని పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె రామకృష్ణ తెలిపారు. రాష్ట్ర స్థాయి చెస్ పోటీలు జగిత్యాల జిల్లాలో జరగనున్నాయి.
ఈ నెల పదకొండున యాదాద్రి భువనగిరి జిల్లాలో నిర్వహించిన school games federation under seventeen బాలికల ఉమ్మడి నల్గొండ జిల్లా చెస్ పోటీలలో అద్భుతమైన ప్రదర్శనతో నల్గొండ పట్టణంలోని కోమటిరెడ్డి ప్రతీక్ బొట్టుగూడ ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థిని లుబానా తన్వీర్ రాష్ట్రస్థాయి చెస్ పోటీలకు ఎంపికైందని పాఠశాల ప్రధానోపాధ్యాయులు పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె రామకృష్ణ తెలిపారు. రాష్ట్రస్థాయి చెస్ పోటీలు జగిత్యాల జిల్లాలో జరగనున్నాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రార్థన సమయంలో లుబానా తన్వీర్ను పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ బొమ్మపాల గిరిబాబు ఆధ్వర్యంలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు ఘనంగా సన్మానిస్తూ మెడల్ మరియు మెమంటో అందజేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు రామకృష్ణ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులను చదువుతో పాటు అన్ని రంగాలలో రాణించే విధంగా కృషి చేస్తున్నామని తెలిపారు.